Lot number 16, 2018 Maruti Baleno Delta, AP 16 FJ 717184, fuel type petrol, RTA Kadapa, meter reading not working, condition fair, original RC ఉందండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో వెహికల్స్ ఇలాగే ఇచ్చేస్తారండి శ్రీరామ్ ఆటో మాల్స్ వాళ్ళు. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో ఇట్లే వచ్చేస్తాయండి. ఇదిగోండి, మీరు ఒక్కసారి కాకుండా రెండు సార్లు మెకానిక్ని పిలుచుకొని బండి మీద అనుభవం ఉంటేనే రండి. గ్యారంటీ వారంటీ అయితే ఉండవండి ఇక్కడ. Lot number 11, Maruti Swift Dzire LDI, fuel type diesel, insurance 11/1/25 వరకు ఉందండి. RTA Kadapa, condition average. RC వచ్చేసి RTA form 35, 36, 34 వరకు ఇస్తారండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో ఎలా ఉన్నాయో వెహికల్స్ అనేవి అలాగే ప్రొవైడ్ చేస్తారండి. ఇదిగోండి, ఓకేనా? Swift Dzire. Lot number 27, 2012 Mahindra Bolero ZLX, fuel type diesel, insurance 28/6/24 వరకు ఉందండి. కండిషన్ వచ్చేసి మీటర్ యాజ్ it is కండిషన్స్తోనే ఇలాగే ఇచ్చేస్తారండి. 2012 Bolero, AP 27, sorry, lot number 27. Lot number 9, 2015 Maruti Swift Dzire VDI, fuel type వచ్చేసి డీజిల్, ఇన్సూరెన్స్ 24/9/24 వరకు ఉందండి. మీటర్ వచ్చేసి 3,30,000 వరకు తిరిగింది. కండిషన్ యావరేజ్. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్ ఉందండి. యాజ్ it is కండిషన్స్తో ఇచ్చేస్తారు. ఇదిగోండి, ఇదిగోండి, శ్రీరామ్ ఆటో మాల్ వాళ్ళవి. మీరు 15, 17, 18 నుంచి ఉంటే మళ్ళీ మనకు వీళ్ళే రీఫైనాన్స్ చేసేస్తారండి.
ఓకేనా? Lot number 15, lot number 15, 2015 Tata Zest XM, fuel type diesel, RTA Proddatur, condition average, RC original ఉందండి దీనికి, ఒరిజినల్ ఆర్సీ. ఇదిగోండి, ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ ఓపెన్లోనే ఉన్నాయండి. నాకు ఈరోజు పెద్ద ప్లస్ పాయింట్. ఇలా డైరెక్ట్ కొన్ని బండ్లే, ఫ్యూ బండ్స్ కొన్ని చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, యాజ్ it is conditions. 1 లక్ష ఏమో తిరిగిందండి, 1,20,000 ఏమో. యాజ్ it is కండిషన్స్తో ఇట్లా ఇచ్చేస్తారండి జస్ట్. ఇదిగోండి, Lot number 15. Lot number 30. Lot number 30, 2012 Renault Duster అండి. Fuel type diesel, RTA Kadapa. Meter వచ్చేసి 2,60,000 తిరిగిందండి. కండిషన్ యావరేజ్, ఒరిజినల్ ఆర్సీ ఉందండి దీనికి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో ఇట్లాగే ఇచ్చేస్తారండి. మీరు వేలంకి వచ్చినప్పుడు మెకానిక్ని కంపల్సరీ పిలుచుకోండి. లేదంటే మీకు బండి మీద అనుభవం ఉంటే బండిని ఇక్కడే చెక్ చేసుకోండి. బయటకు అయితే ఇవ్వరు దీనికి. మళ్ళీ ఇప్పుడు మీకు ఒకవేళ ఇది 5 ల్యాక్స్ అంటే మీరు 15,000 జిఎస్టీ కట్టాలండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో ఇట్లే బండ్లు ఇచ్చేస్తారండి. Renault Duster. Lot number 33, Toyota Innova. Toyota Innova, fuel type diesel, RTA వచ్చేసి కడప, ప్రొద్దుటూరు. యావరేజ్ కండిషన్, కండిషన్ వచ్చేసి యావరేజ్ అండి. ఒరిజినల్ ఆర్సీ ఉందండి. ఇదిగోండి, ఇన్నోవా 2010 అండి ఇది. యాజ్ it is కండిషన్స్తో ఇచ్చేస్తారు. ఇదిగోండి, ఇది లేదు, ఓపెన్ కాలేదు, అవతలే మనం. యాజ్ it is కండిషన్స్తో ఇచ్చేస్తారండి.
Bolero pickup 2016 model అండి. AP04TW3680.
As it is కండిషన్స్తో బండి ఇచ్చేస్తారు.
ఇన్సూరెన్స్
ఓకేనా?
ఉందండి.
Next, lot number 35. Lot number 35, 2009. ఇదిగోండి, 2009 Toyota Innova G4, fuel type diesel, RTA Kadapa, condition fair, meter reading not working, original RC ఉందండి. ఇదిగోండి, యాజ్ it is కండిషన్స్తో ఇట్లా ఇచ్చేస్తారండి. ఇదిగోండి, 2009 అండి.
యాస్టీస్ కండిషన్స్తో ఇట్లే వచ్చేస్తాయండి బండ్లు. ఇదిగోండి, 2009 G4. ఈడేమో 2.5 V అని ఉంది, ఇక్కడేమో G4 అని ఉంది. Lot number 31, lot number 31, Tata Harrier, fuel type diesel, RTA Vijayawada అండి. Meter reading not working, condition fair, original RC ఉందండి. ఇదిగోండి, ఒరిజినల్ RC, 4x4 ఇది. టాటా హ్యారియర్, RTA వచ్చేసి విజయవాడ అది అండి. ఇదిగోండి, యాస్టీస్ కండిషన్స్తో ఇట్లే ఇచ్చేస్తారండి. టాటా హ్యారియర్ 4x4 అండి ఇది. 4x4 Tata Tata Aria, sorry, Harrier కాదు, టాటా ఆరియా. సారీ అండి, నాదే తప్పు. Next lot number 36. Lot number 36.